శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత. అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత. నామార్థము: అగ్రగణ్య అన్నింటికంటే ముఖ్యంగా గణింపచేసేది, అచింత్య రూప చింతించుటకు వీలు కానిది, కలి కల్మషనాశిని కలికాలపు పాపాలను పోగొట్టేది, కాత్యాయని కతుడు అనే బ్రహ్మజ్ఞాని కూతురు, కాలహంత్రి కాలాన్ని అతిక్రమించేది, కమలాక్ష నిషేవిత కమలముల అక్షము ద్వారాగా నిషేధించేది, సాధించేది, కమలముల అక్షము ద్వారా సాధించేది కమలాక్ష నిషేవిత. శ్లోకార్థము: అమ్మా, నీవు ఈ భువన భాండమునందు అగ్రగణ్యురాలివి, ఆలోచన స్వరూపిణివి, కలియుగమునందలి కల్మషములను నాశనము చేయు తల్లివి, మహర్షికతుని పుత్రికవైన కాత్యాయనివి, కాలాన్ని సైతం శాసించగల కాలహంత్రివి, కమలాక్షుడు అయిన హరిచే సేవించు మాతవు తల్లి. అద్వైతార్థము: అగ్రగణ్య మానవ జన్మ లక్ష్యమైనటువంటి మోక్ష సిద్ధిని సాధించాలంటే అతి ముఖ్యమైనది సాధన. ఆది పరాశక్తి యొక్క జ్ఞాన సముపార్జన. దానికి మా మార్గం నాసాగ్రం మీద దృష్టి పెట్టడమే. అదే అగ్రగణ్యమైంది. అందరిలోనూ ఉన్న ఆ మూల చైతన్యమే, ఆ విశ్వశక్తియే సృష్టికి పూర్వం ఉన్నది, సనాతనంగా ఉన్నది. కనుక అమ్మను చాలా పెద్దమ్మగా, అగ్రగణ్యురాలుగా కీర్తించారు. అచింత్య రూప నాసికాగ్రం మీద దృష్టి పెట్టడం ద్వారాగా ఆ విశ్వశక్తి క్రమంగా సహస్రారానికి చేరినప్పుడు కలిగేది విశ్వవిజ్ఞానం. ఆ ఆది పరాశక్తి తత్వం అతీతమైనది. ఇది సామాన్యులకు ఊహింప నలవి కానిది, చింతింప నలవి కానిది. అందుకే అచింత్య రూప అని అన్నారు. కలి కల్మషనాశిని. కలియుగ మానవులు ఇతరులకు ప్రత్యక్షంగా హాని కలగచేయరు. కానీ కపటంతో, మోసంతో, హృదయాన్ని కల్మషంతో నింపుకుంటూ పరోక్షంగా హాని చేస్తున్నారు. దుష్ప్రచారాలతో ఇతరుల వ్యక్తిత్వాలను హతమార్చేవారు, ఆత్మస్థుతి పరనింద చేయువారు దుర్వ్యసనములకు బానిసలై తనను తాము హతమార్చుకునేవారుగా తయారవుతారు. ఇటువంటి కలి కల్మషాలు సాధకునిలో లేకుండా చేసే విశ్వశక్తినే కలి కల్మష నాశిని అని కీర్తించారు. కాత్యాయని. పూర్వం ఆదిపరాశక్తి కతుడు అనే కుండలిని యోగ సిద్ధుడిని అనుగ్రహించి ఆ సిద్ధుని ఇంట కూతురుగా జన్మించింది కనుక కాత్యాయనిగా కీర్తించారు. కాలహంత్రి. విశ్వశక్తి కాలం కంటే అతీతమైనది, అసలు కాలమే లేనటువంటిది. అటువంటి ఆది శక్తి అంశమైనటువంటి కుండలిని శక్తిని జాగృతం చేయగలిగి సిద్ధిని పొందిన సాధకులకు కాల నియమం లేకుండా చేస్తుంది, ఆయు ప్రమాణం తొలగిస్తుంది. కావున ఆ శక్తిని కాలహంత్రి అంటారు. కమలాక్ష నిషేవిత. వెన్నుపాములోని సుషుమ్నా నాడిలో మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న షట్చక్రాలని ఆరు పద్మాలు, ఆరు కమలములు అన్నారు. కమలములన్నిటికీ అక్షము వలె ఉన్నది సుషుమ్న నాడి. దీనినే కమలాక్షము అన్నారు. ఈ కమలాక్షమును ఉత్తేజపరిచినప్పుడు ఆరు కమలములు వికసింపబడతాయి. విశ్వశక్తితో అనుసంధానం పొందుతాం. సుషుమ్నా నాడిని ఉత్తేజపరిచే సాధన చేయమని కమలాక్ష నిషేవిత అని అన్నారని పద్మాజక్క అమ్మ మనకు వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.